శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నవమో అధ్యాయ రాజవిద్య రాజగుహ్య యోగ. ఈవేళ మనం పద్దెనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవః ప్రళయః స్థానం నిధానం బీజమవ్యయం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, పరమలక్ష్యమును భరించువాడును ప్రభువును సాక్షియు ప్రాణుల నివాసమును శరణమొందదగిన వాడును హితమొనర్చువాడును సృష్టి స్థితి లయకర్తయు నిక్షేపమును అనగా నాశరహితమైన బీజమును మూల కారణమును నేనే అయి ఉన్నాను అని భగవానుడు తేట తెల్లుగా చెబుతూ ఉన్నాడు. గతి అనగా జీవులకు పరమగతి, పరమ ప్రాప్య స్థానము పరమాత్మయే. ఆత్మేతరమగునది అంతయు అశ్వరమైనది కనుక సద్వస్తువగు శాశ్వత ఆత్మయే సమస్త జీవులకును పరమగతి అయి ఉన్నది అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. భర్త అనగా సర్వులను భరించువాడు, పోషించువాడు పరమాత్మ. కావున అతడు జగద్భర్త, స్త్రీలకును పురుషులకును సర్వులకును భగవానుడు భర్త, భరించువాడు కనుక స్త్రీలు తమ పతి సేవ చేయుచున్నను జగత్పతి ఎడల కూడా అనన్య భక్తి కలిగి ఉండవలెను. దైవమునగా అనగా వైదవ్యమును పొందిన స్త్రీలు దుఃఖమునందు కాలము గడుపక ధైర్యము వహించి పరమాత్మనే తమ భర్తగా నించుకొని ధ్యానించుచు సేవించుచు నుండవలెను అని మనకు ఇక్కడ సూక్ష్మం దాగి ఉన్నది. ప్రభు అనగా పరమాత్మ లోకైక ప్రభు, మహాచక్రవర్తి, విశ్వ సామ్రాట్, బ్రహ్మాండ నాయకుడు. కావున చిన్న చిన్న రాజ్యములకు, గ్రామములకు, ప్రాంతములకు, వెయ్యేల భూలోకమంతటికి ప్రభువైనప్పటికీ గర్వించక ఆ మహాప్రభువు ఎడల భక్తి ప్రపత్తులను కలిగియుండుట శ్రేయస్కరము అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సాక్షి అనగా భగవానుడు సర్వ జగత్సాక్షి, జనులు చేయు పుణ్య పాపములను సాక్షిగా నుండి గమనించుతున్నారు అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉంది. కాబట్టి ఆచరణ యందు జనులు బహు జాగరూకులై ఉండి ధర్మ మార్గమునని నడవవలెను, ధర్మ మార్గము చేపట్టవలెను అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. నివాస అనగా సర్వజీవులకును భగవానుడే నివాసము. యాలయనగా బ్రహ్మ బ్రహ్మాండములన్నీయు వారి కుక్షియందే వర్తించుతున్నవి. జనులు తమ నివాసమేది అని అడిగినప్పుడు ఇల్లు, వాకిలి, ఊరు అని చెప్పుకొనుచుందురు. కానీ వాస్తవముగా ఈ సమస్తము ఏ దాని యందు నిలుకడగలిగి ఉన్నదో అట్టి పరమాత్మయే వారి నివాసమగును. ఈ సమస్తం దేని యందు నిలుకడగలిగి ఉన్నదో అట్టి పరమాత్మయే సర్వులకును నివాసమగును అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. శరణం అనగా భగవానుడే పరమ శరణ్యుడు. అశ్వర ప్రాపంచిక వస్తువులను శరణు పొందినచో ఏమి ప్రయోజనము అనే ప్రశ్న మనం వేసుకోవాలి. శాశ్వత మోక్ష ఫలమొసంగు సర్వేశ్వరుని శరణు పొందవలెను. కానీ అశాశ్వతంగా ఉండి వచ్చి పోయేదాన్ని మనం ఎప్పుడు కూడా శరణు వేడవలసినటువంటి అవసరం లేదు. అది శాశ్వతమైనటువంటిదిగా భావించవలసినటువంటి అవసరం అంతకంటే లేదు. సుకృత్తు అనగా పరమాత్మ సర్వులకును ప్రాణమిత్రుడు, ప్రతిఫలము కోరక మేలు చేయువాడు. ప్రాపంచిక మిత్రులతో సంబంధము ఈ దేహముతో తీరిపోవును. కానీ శాశ్వత మిత్రుడగు భగవానునితో సంబంధము ఎల్ల కాలములందున్నది. కావున వారితో మైత్రిని సంపాదించుకొనుట అత్యుత్తమము. ప్రభవ ప్రళయ స్థానం, జగత్తు యొక్క సృష్టి స్థితి లయకారకుడు ఆ పరమాత్మయే. యాలయనిన వారి సన్నిధానమున ఈ సమస్త ప్రపంచమును సూదంటు రాతి చెంత సూదివలే క్రియావంతమగుచున్నది. నిదానం అనగా భగవానుడు సర్వజీవులకును గొప్ప నిక్షేపము. అనగా ప్రళయ కాలమందును సమస్తము వారి యందే అణగియుండును కావున. బీజమవ్యయం అనగా సమస్త జగత్తునకును సర్వ ప్రాణులకును బీజ స్వరూపుడు కారణభూతుడు పరమాత్మయే. కావున ప్రతి జీవియు తాను ఏ కులమందు పుట్టినను, ఏ జాతి యందు జనించినను, స్త్రీ అయినను పురుషుడైనను తన జన్మస్థానము, తన గోత్రము, తన పుట్టిల్లు ఆ పరమాత్మయేయను విశ్వాసము కలిగి ధైర్యము వహింపవలెను. తాను అల్పుడునని, శక్తిహీనుడనని, దుర్బలుడనని ఏ కాలమందును తలంపరాదు. మరియు వృక్షము బీజము కంటే అన్యము కాదు కదా, అట్లే జీవుడు తన బీజమగు కారణమగు పరమాత్మ కంటే వేరు కాదు. కావున జీవుడు తన ఉపాధి ఎంత అల్పమై ఉన్నప్పటికీ తన మూలము అనగా బీజము అగు పరమాత్మను స్మరించుకొని మహాధైర్యతుడై ఉండవలెను. అవ్యయం బీజం అని చెప్పినందువలన ఆ పరమ కారణము నాశరహితమైనదని స్పష్టమగుచున్నది. జీవులకు పరమగతి ఏది? శాశ్వతమైనటువంటిది ఏది? సర్వులకు భర్త ఎవరు? నివాసమెద్ది? సాక్షి ఎవడు? శరణు మిత్రుడు ఎవడు? సృష్టి స్థితి లయకారకుడెవడు? సమస్తమునకు నిక్షేపము ఏది? బీజమేది అనేది మనకు ప్రశ్న. ఒకే మాట, ఏకైక మాట, పరమాత్మ ఒక్కడే. తక్కినవన్నీ శాశ్వతము కాదు. ఈ మానవ జీవన విధానములో, ఈ విశాలమైనటువంటి ప్రపంచములో మన ప్రయాణములో ఎన్నో తటస్థించవచ్చు. ఒక మిత్రుడు రావచ్చు, ఒక శత్రువు కావచ్చు, ఒక అధికారి కావచ్చు, ఒక శ్రేయోభిలాషి ఒక శ్రేయోభిలాషి కావచ్చు, ఒక ప్రేమికులు కావచ్చు. ఎవరైనా కూడా అశాశ్వతమైనటువంటిదే కానీ శాశ్వతమైనటువంటిది కాదు. అట్లని అందరితో శత్రుత్వము కాదు, మిత్రుత్వము కాదు, సమభావన. అన్నిటిలో ఉన్నది ఒకే పరమాత్మ వస్తువు. అన్నిటికీ ఆధారమైనటువంటి పరమాత్మ ఏదైతే ఉన్నదో అదే నేనై ఉన్నాను అని తెలుసుకొని నిశ్చయముతో ఉన్నవాడే శ్రేష్ఠుడు, మానవ శ్రేష్ఠుడు అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.